వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో రాగల నలభై ఎనిమిది గంటల్లో ఉత్తర కోస్తా జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రెండు రోజుల్లో అల్పపీడనం బలపడి ఒడిశా తీరం వైపు కదులుతుందని, దీని ప్రభావంతో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు జిల్లా, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ముందస్తు సమాచారం వాతావరణ శాఖ ఇవ్వడంతో జిల్లా అధికారులు అప్రమత్తమయ్యారు. భారీ వర్షాలకు నదులు పొంగుతాయని, చెరువులకు గండ్లు పడతాయని అధికారులు అప్రమత్తంగా ఉండాలని తెలిపింది. ఉత్తరాంధ్రలోని కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని రెడ్ అలర్ట్ ప్రకటించారు. రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్తో కాన్ఫరెన్స్ నిర్వహించారు. కలెక్టర్ కార్యాలయాలు కంట్రోల్ రూమ్లో ఏర్పాటు చేశారు.